సంక్షిప్తంగా బైబిల్ పదకొండవ భాగము. ప్రవచనాలు, ఉపమానాలు. ప్రవచనాలు పాత నిబంధనలో మరో ప్రధాన భాగము ప్రవచన సందేశాలు లేక దేవోక్తులు. యెహోవా వాక్కు లేక యెహోవా ఈలాగు సెలవిచ్చున్నాడు అనే పదాలతో ప్రవచనాలు ప్రారంభమవుతాయి. అనగా ప్రవక్త పలికే సందేశం ప్రవక్త స్వంత సందేశం కాదని, దేవుని వద్ద నుంచి వచ్చిన సందేశాన్నే ప్రవక్త పలుకుచున్నాడని అర్థము. ప్రవచన సందేశాలు పలుచోట హెబ్రీ పద్య శైలిలో ఉన్నాయి. పద్యములో సాధారణంగా కనిపించే భాషాలంకారాలు, ముఖ్యంగా సామ్యం లేక పోలిక ప్రవచనాల్లో కూడా కనిపిస్తాయి. పాత నిబంధన గ్రంథంలోని ప్రవచనాలు గ్రంథాలు ప్రవక్త గురించి, అతని పరిచర్య గురించి, ప్రవక్తకు దేవుని వద్ద నుండి వచ్చిన సందేశాలు తెలియజేస్తాయి. పాత నిబంధనలో వైవిధ్యభరితమైన ప్రవచనాలకు యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయము రెండు నుంచి ముప్పై ఒక వచనములు, పదవ అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వచనములు, యిర్మీయా రెండవ అధ్యాయము, యెహెజ్కేలు ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ముప్పై రెండు వచనములు, ఆమోసు ఐదవ అధ్యాయము నాలుగు నుంచి ఇరవై ఏడు వచనములు, జెకర్యా తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుంచి పదిహేడు వచనాలు చక్కని ఉదాహరణలు. కొత్త నిబంధనలో కూడా ప్రవచన సందేశాలు కనిపిస్తాయి. బాప్తిస్మమిచ్చు యోహాను గురించి, యేసు గురించి ఉన్న ప్రవచనాలు కొత్త నిబంధనలో ముఖ్యమైన ప్రవచనాలు. మత్తయి మూడవ అధ్యాయము ఒకటి నుంచి పన్నెండు వచనములు, ఇరవై నాలుగవ అధ్యాయం ఒకటి నుంచి ముప్పై ఒకటి వచనములు, రెండవ పేతురు మూడవ అధ్యాయం ఎనిమిది నుంచి పదమూడు కూడా కల్పిస్తాయి. ఉపమానాలు దేవుని గురించి, ఆయన రాజ్యం గురించి ముఖ్యమైన సత్యాలను దైనందిన జీవితంలో అందరికీ బాగా తెలిసిన విషయాలతో పోల్చి చెప్పే చిన్న కథలే ఉపమానాలు. యేసు ఉపమానాల ద్వారా దైవ సత్యాలను బోధించినట్టు సువార్తలు తెలియజేస్తున్నాయి. ఉపమానాలు క్లుప్తంగానైనా మత్తయి పదమూడో అధ్యాయం నలభై నాలుగు నుంచి నలభై ఎనిమిదో వచనాలు లేక వివిధ పాత్రలతో లేక సాదృశ్యాలతో పెద్దవైనా కావచ్చు. లూకా ప పదవ అధ్యాయము ముప్పై నుంచి ముప్పై ఏడు వచనములు, పదిహేనవ అధ్యాయము పదకొండు నుంచి ముప్పై రెండవ వచనములు. ఉపమానాలు అన్న చిన్న వ్యాసం కూడా చూడండి. సెలవు మరి రేపు మరి ఒక అంశంతో.